ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఏం చేయాలి బై ర్యాంక్ కోసం ప్రయత్నం చేయాలి తర్వాత కష్టపడాలి అవునా కాదా మీ జీవితాలు బాగుపడాలంటే ఏం చేయాలి బాగా చదువుకోవాలి మీకంటూ ఒక ఆశయం ఉండాలి మీరు ఎంతమంది కంప్యూటర్ ఇంజనీర్ కావాలనుకుంటున్నారు ఓకే ఎంతమంది ఎంతమంది పోలీసు కావాలనుకుంటున్నారు ఎంతమంది డాక్టర్లు కావాలనుకుంటున్నారు ఓకే కాబట్టి మీకంటూ ఒక ఆశయం ఉంది అవనా కాదా మీకంటూ ఒక ఆలోచన ఉంది అవునా కాదా ఆ ఆలోచనని సాధించడం కోసం మీరు ఇప్పటి నుంచి కష్టపడాలి పడతా నమ్మకేనా మళ్ళా ఎప్పుడున్నా కలిసినప్పుడు నేను అడుగుతాను నమ్మకమే కదా గుడ్ లక్ ఐ విష్ ఆల్ ది బెస్ట్ మీరు చిన్న వయసులో ఆడపిల్లలు మీరు ఎవరిని నమ్మకూడదు ఒక అమ్మగా నేను మీకు అడ్వైజ్ ఇస్తున్నాను మీరు టీనేజ్ ఏజ్లో కానీ ఏది కానీ మీ జీవితం వృధా చేసుకోబాకండి ఎవరిని నమ్మదు మీ ఫోకస్ అలా స్టడీ స్టడీస్ స్టడీస్ చదువుకోవాలి నేను జీవితంలో పైకి రావాలి మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి మీ నెక్స్ట్ మీరు ఆలోచించాల్సింది మీ తల్లిదండ్రుల గురించి అది నాకు కావాలి మీ అందరి దగ్గర నుంచి అదే ఏ తల్లి అయినా తండ్రి అయినా కోరుకునేది పిల్లల దగ్గర నుంచి మీరు పైకెళ్ళి వాళ్ళకి ఆ మొదటి జీవితంతో పెట్టుకుని అమ్మాయిలను లోబర్చుకొని వారిని పెళ్లి చేసుకోవడం నాలుగేళ్ళు కాపురం చేయడం మళ్ళీ వదిలేయడం మళ్ళీ ఇంకొకరిని పెళ్లి చేసుకోవడం మళ్ళీ వదిలేయటం ఆ తర్వాత మళ్ళీ పెళ్లి మళ్ళీ వదిలేయటం పైగా ఒకరితో వివాహ బంధంలో ఉంటూ ఉండగానే ఇంకొకరితో అక్రమ సంబంధం